నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పర్ణశాల పర్యాటకుల బోట్ షికార్ గోదావరిలో ప్రయాణించే వారికి లైఫ్ జాకెట్లు లేకుండా నడుపుతున్న కాంట్రాక్టర్ నిబంధనలను గోదావరిలో కలిపిన తీరుపై సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ పార్టీ మండిపాటు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం పర్ణశాల బోటు పర్యాటకులకు రక్షణ కల్పించాలి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ దుమ్ముగూడెం మండల కమిటీ డిమాండ్ చేసింది. పర్ణశాల పుణ్యక్షేత్రం వద్ద నడుపుతున్న బోటు కాంట్రాక్టర్ ప్రభుత్వ నిబంధనలు పాటించడం లేదని, వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ దుమ్ముగూడెం మండల కార్యదర్శి సాయన్న అన్నారు. బోట్ నిర్వాహకులు కొంతకాలంగా పర్యాటకులకు రక్షణ లేకుండా బోట్ నడుపుతున్నారని, ప్రమాదం అంచుల్లో ప్రయాణం చేస్తున్నారని పలుమార్లు సోషల్ మీడియా ద్వారా అధికారులకు తెలియపరిచామని, అయినప్పటికీ కాంట్రాక్టర్పై చర్య తీసుకోలేదు. బోటు పర్యాటకులకు రక్షణ కల్పించాలని అన్నారు. పర్యాటక ప్రాంతమైన బోటు రేవులో సందర్శకుల సౌకర్యార్థం ఏఎన్ఎంను, కానిస్టేబుల్ను అలాగే మంచినీటి సౌకర్యం ఉండేందుకు నీడ ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని ఇప్పటికైనా అధికారులు స్పందించాలని, స్పందించని యెడల ప్రజల పక్షాన సిపిఐ ఎంఎల్ మాస్లను పార్టీ పోరాడుతుందని భద్రాచలం డివిజన్ కార్యదర్శి కొండాచరణ్, మండల కార్యదర్శి సాయన్న అన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ, భీమరాజు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
నా పేరు సాయన్న, సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ దుమ్ముగూడెం మండల కార్యదర్శి. దుమ్ముగూడెం మండల పరిధిలోనే పర్ణశాల పుణ్యక్షేత్రమైనటువంటి పర్ణశాల అక్కడ బోటు పర్యటన నడుస్తూ ఉంది. ఆ బోటు యొక్క పర్యటనలో మరి పాల్గొన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టరు అక్కడ ప్రభుత్వ నిబంధనలకి మరి పాటించకుండా నడుపుతూ ఉన్నాడు. మరి అక్కడ పర్యటించేటటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో ఆ బోటు ఎక్కే క్రమంలో మరి పారాషూట్ ఇవ్వాల్సినటువంటి రక్షణ కవచం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రక్షణ కవచం ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. మొన్న మేము వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఏమీ లేనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు వెళ్తే ఆ రక్షణ కవచాలు ఏదైతే పారాషూట్ ఉన్నాయో వాటిని కొని కుప్పబోసి ఉంచారు తప్ప అక్కడ బోటు ఎక్కేటటువంటి మరి ప్యాసింజర్ ఎవరైతే పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మరి అక్కడ నావ ఎక్కి దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ ఏదైనా అనుకూల పరిస్థితిలో ఒకవేళ నీళ్ళలో జారి పడిన పక్షాన అక్కడ తక్షణ రక్షణ కోసం అక్కడ ఏఎన్ఎం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఏఎన్ఎం లేదు. అక్కడ జనాలు ఎక్కువ తక్కువ ఎక్కేటటువంటి సందర్భంలో అక్కడ దాన్ని అడ్జస్ట్మెంట్ చేయడం కోసం మరి అక్కడ కానిస్టేబుల్ కూడా వాళ్ళు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవి కూడా పాటించట్లేదు. ఇంకా అక్కడ మంచినీళ్ళు స్పెషాలిటీ కానీ, తర్వాత అక్కడ ఎక్కువ ఎక్కడానికి వచ్చినటువంటి సందర్భంలో మరి జనం నిలబడితే అక్కడ నిలబడినటువంటి జనాలకి అక్కడ నీరు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఏ ఒక్కరు కూడా ప్రభుత్వ నిబంధనల్ని ఒక్కరు కూడా బోటు పాట పాడినటువంటి కాంట్రాక్టరు మరి అక్కడ పాటించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఒక ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరగకముందే అధికారులు మరి వారిపై చర్య తీసుకొని అక్కడ అన్ని మరి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.